నమస్కారం, welcome to my channel. E P F O ఖాతాదారులకు గుడ్ న్యూస్పెన్షన్ పదివేలు భారీగా పెంపు. కేంద్రంలోని మోదీ సర్కార్ త్వరలోనే ప్రైవేట్ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పనుంది. మీరు ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో సభ్యులైతే ఇకపై మీ నెలవారీ పెన్షన్ పదివేలు పొందవచ్చు. అయితే మీ నెలవారీ బేసిక్ జీతం ప్రస్తుతం పదిహేను వేలు ఉంటే మీరు పదవి విరమణ వరకు పదివేలు పెన్షన్ పొందేందుకు అర్హులవుతారు. ఈపీఎఫ్ఓ కింద పెన్షనర్లకు అర్హత పొందాలంటే ఒక వ్యక్తి ఈపీఎస్ సభ్యునిగా కనీసం పది సంవత్సరాల కాంట్రిబ్యూషన్ పూర్తి చేసి ఉండాలి. ఈపీఎస్ కింద పెన్షన్ యాభై ఎనిమిది సంవత్సరాల వయసు నుండి ప్రారంభమవుతుంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం దృష్ట్యా ప్రభుత్వం ఈపీఎఫ్ఓ కింద బేసిక్ పే పరిమితిని పదిహేను వేలు నుంచి ఇరవై ఒక్క వేలకు పెంచవచ్చని ఇటీవల కేంద్ర కార్మిక మంత్రి మాన్సుఖ్ మాండవీయ సూచించారు. ఈ పెరుగుదల రెండు వేల ఇరవై ఐదు నుండి అంచనా వేశారు. ఒక ఉద్యోగి పదివేలు పెన్షన్ ఎలా పొందవచ్చో ఉదాహరణలతో ఇక్కడ తెలుసుకుందాం. ఉదాహరణకు ఒక వ్యక్తికి రెండు వేల పదిహేను జనవరిలో ఒక కంపెనీలో చేరాడు అనుకుందాం. అప్పట్లో అతని బేసిక్ పే లిమిట్ పదిహేను వేలు. ఇప్పుడు ప్రాథమిక వేతన పరిమితిని జనవరి రెండు వేల ఇరవై ఐదులో సవరించవచ్చని భావిస్తున్నారు. అప్పుడు బేసిక్ పే లిమిట్ ఇరవై ఒక్క వేలకు పెరుగుతుంది.